ఇదిగో ఈ చూడ్రి, మా పాల్వంచలో బాంబే బజార్ ఉంది. ఇక్కడ ఈ బొమ్మలు ఎంత బాగున్నాయంటే అసలు చూడ్డానికి షోకేస్లో బొమ్మలు. ఇదిగో చూడుడి, ఇక్కడ రాధాకృష్ణుడు చిన్నదే కానీ బాగుంది. ఇగో ఇంకొంచెం పెద్దది ఇక్కడ చూడండి, ఇదిగో కొంచెం పెద్దది. చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోవు, అంత అందంగా ఉన్నాయి, అంత బాగున్నాయి చూడ్డానికి. ఇగో చూడురి, ఇగో వినాయకుడు, వినాయకుడు బొమ్మ. ఇంకొంచెం ముందుకు పోతే కొంచెం ఇటు నుండి కిందకు వచ్చా, కిందకు చూస్తే ఇగో ఇక్కడ ఇవి కూడా షోకేస్లో పెట్టడం, గోడకు పెట్టడానికి బాగుంటాయి ఈ బొమ్మలు. ఇగో చూడండి, చూడ్రిగో, ఇగో వినాయకుడు బొమ్మ చూడు, మంచి బ్లాక్ కలర్లో ఎంత బాగుందంటే అంత బాగుంది. లాఫింగ్ బుద్ధ, లాఫింగ్ బుద్ధుడు. ప్రతి ఒక్క బొమ్మ కూడా మనకు కొనుక్కునే విధంగా బాగా మంచిగా ఉన్నాయి. ఇక ఇటు పక్క చూస్తే ఇగో పులి బొమ్మలు అన్ని షోకేస్లో పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటాయో. వీటిని చూడ్డానికి నేను మీకు అందరికి చూపించాలి అని నేను పోగానే మంచిగా అనిపించింది నాకు. మంచిగా అనిపించి దీన్ని తీసి మీకు అందరికి చూపించాలి అని పెట్టా. ఇగో చూడండి, లక్ష్మీదేవి దీపాలు పెట్టడానికి లక్ష్మీదేవి బొమ్మలు అసలు ఎంత అందంగా ఉన్నాయో, మంచిగా చూడ్డానికి కళగా కళగా అనిపిస్తుంది మంచిగా. ఇగో చూడండి, చిన్న జారు ఎంత బాగుందో కదా, నాకు ముద్దు ముద్దుగా అనిపించింది, చక్కగా అనిపించినాయి ఇవి. ఏ చూడురి, ఇవన్నీ మీకు చూపించాలి, వీడియో తీసా. చూ.